శ్రీమాత్రే నమః. అందరికీ కూడా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను ఆలకించండి.
సమస్త విశ్వానికి కారణభూతమైనటువంటి పరమేశ్వరుడు ఒక్కడే. ఆయన నిర్గుణుడు. ఆ దేవదేవుడే త్రిగుణాలతో కూడినటువంటి తన మాయతో ఈ సమస్త విశ్వాన్ని సృష్టించాడు. తన వల్ల సృష్టించబడినటువంటి జంతుజాలం బాధలు పడుతూ ఉన్నప్పుడు వాటి బాధలు తీర్చడానికి లేదా దుష్టులు ఎక్కువై పాపం పెరుగుతూ ఉన్నప్పుడు ఆ దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడానికి తాను జంతుజాలాలలో ఒకరిగా అవతరిస్తూ ఉంటాడు. వీటినే లీలావతారాలు అని అంటారు. ఈ విధంగా ఇప్పటికీ విష్ణువు 21 అవతారాలు ఎత్తాడు. వీటిలో కొన్ని తక్కువ కాల పరిమితి కలవి, కొన్ని చాలా సంవత్సరాలు కలవి ఉన్నాయి. అందులో మొదటి అవతారం శ్రీహరి బ్రహ్మజ్ఞానం కలవాడిగా బ్రహ్మచారిగా ఉన్నాడు. రెండవ అవతారం వరాహ అవతారం. ఈ అవతారంలో విష్ణువు వరాహ అవతారం ఎత్తి హిరణ్యాక్షుని చంపి పాతాళంలో మునిగిపోయినటువంటి తరువాత భూమిని పైకెత్తి దానిని యథాస్థానంలో ఉంచాడు. మూడవ అవతారం నారద అవతారం. ఈ అవతారంలో విష్ణువు హరిభక్తిని బోధించాడు. నాలుగవ అవతారం నరనారాయణ అవతారం. ఈ అవతారంలో నరనారాయణులుగా అవతారం ఎత్తి తపస్సు చేసి తపోబలం గురించి లోకానికి చాటాడు. ఐదవ అవతారం కపిలునిగా జన్మించి అసురి అనే బ్రాహ్మణునిగా జన్మించి సాంఖ్యయోగం బోధించాడు. ఆరవ అవతారం అత్రి అనసూయలకు దత్తాత్రేయునిగా జన్మించి నలర్కుడు ప్రహ్లాదులకు తత్వాన్ని ఉపదేశించాడు. ఏడవ అవతారం యాకూతిరిచి దంపతులకు యజ్ఞుడుగా జన్మించి స్వయంభువు మన్వంతరం రక్షించాడు. ఎనిమిదవ అవతారం మేరుదేవి నాభి దంపతులకు యురువిక్రముడుగా జన్మించి పరమహంస మార్గాన్ని తెలిపి పండితుల యొక్క జ్ఞానాన్ని పెంచాడు. ఇక తొమ్మిదవ అవతారం పృథువుగా జన్మించి భూమిపై సమస్త వస్తువులను పుట్టించాడు. 10వ అవతారం చాక్షుష మనువు కాలంలో మీనావతారునిగా జన్మించి వైవస్వత మనువును రక్షించాడు. 11వ అవతారం కూర్మావతారం. ఈ అవతారంలో శ్రీహరి కూర్మరూపం ధరించి మందర పర్వతాన్ని తన వీపుపై నిలిపి మోశాడు. 12వ అవతారం. ఈ అవతారంలో ధన్వంతరి రూపం ధరించి అమృత కలశంతో క్షీరసాగరం నుండి జన్మించాడు. 13వ అవతారం మోహిని రూపం ధరించి అమృతాన్ని దేవతలకు మాత్రమే అందేలా చేశాడు. ఇక 14వ అవతారం నారసింహ అవతారం. హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. 15వ అవతారం వామన అవతారం ఎత్తి బలిని పాతాళానికి పంపించాడు. 16వ అవతారం పరశురామ అవతారం ఎత్తి అహంకారులైనటువంటి రాజులను హతమార్చి భూమిని బ్రాహ్మణులకు అప్పగించాడు. 17వ అవతారం వ్యాసుని అవతారం ఎత్తి వేదాలను విభజించి పురాణాలను లోకానికి అందించాడు. 18వ అవతారం రాముని అవతారంలో రావణుణ్ణి వధించాడు. ఇక 19వ అవతారం బలరాముని అవతారం, 20వ అవతారం కృష్ణుని అవతారం, 21వ అవతారం బుద్ధుని అవతారంలో అహింస యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాడు. ఇప్పుడు కలియుగాంతంలో శ్రీహరి శంబల గ్రామంలో విష్ణు శర్మ అనే బ్రాహ్మణుడికి కుమారునిగా పుట్టి కల్కి అవతారంలో దుష్ట శిక్షణ చేస్తాడు అని సూతుడు శ్రీహరి అవతారాల గురించి భాగవత పురాణంలో తెలిపాడు. త్రేతాయుగం ముగిసిన తర్వాత చాలా కఠినులు, దుష్టులు అయినటువంటి రాజులు కొందరు రాక్షస అంశతో పుట్టి ప్రజలను అష్టకష్టాలు పెట్టేవారు. అన్యాయం, అక్రమం పెరిగిపోయాయి. అనాథులకు కనీసం రక్షణ కూడా లేకుండా పోయింది. పేదలకు రక్షణ లేదు, అమాయకులకు ఆశ్రయము లేదు. అంతటా కూడా పాపం పెరిగిపోయింది. శిశుపాలుడు, జరాసంధుడు, కంసుడు మొదలైన వారు ప్రజలను నానా హింసల పాలు చేసేవారు. దుష్టులను శిక్షించడం, మంచి వాళ్ళను రక్షించడం ఆ మహావిష్ణువు పని కాబట్టి భూదేవి శ్రీ మహావిష్ణువును ఆశ్రయించి తన యొక్క బాధను చెప్పుకుంది. ఇక శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడై అవతరించడానికి అంగీకరించాడు. యాదవులకు మధురాపట్టణం రాజధాని. శూరసేనుడు యాదవరాజు, అతని కుమారుడు వసుదేవుడు. వసుదేవుని యొక్క భార్య దేవకి. దేవకి యొక్క పెద్ద తండ్రి కుమారుడు కంసుడు. దేవకి వసుదేవులకు వివాహము వైభవంగా జరిపి వారిని ఇంటికి బయలుదేరేటప్పుడు కంసుడు తన చెల్లెలకు దేవకిని, బావయ్యకు వసుదేవుణ్ణి రథములో కూర్చుండబెట్టుకొని తీసుకుని వెళుతూ ఉన్నాడు. నడకదారిలో ఒకమారు రథం ఆగింది. ఆకాశంలో నుండి ఒక శబ్దం వినపడింది. కంసా, నీ రథంలో ఉన్నటువంటి నీ చెల్లెలి 8వ కొడుకు నిన్ను హతమారుస్తాడు, జాగ్రత్తగా ఉండు. ఈ ఆకాశవాణి యొక్క మాటలు విని కంసుని గుండె పగిలిపోయింది. తన చెల్లెలిపై ఉన్నటువంటి ప్రేమ క్షణంలో ద్వేషంగా మారిపోయింది. కోపంతో కంసుడు రథం దిగాడు. తన చెల్లెలుని దయలేని వాడై రథం మీద నుండి కిందికి లాగి విసిరివేశాడు. కత్తి తీసి ఆమెను నరకబోయాడు. అప్పుడు సాధు స్వభావం గల వసుదేవుడు కంసుని చెయ్యి పట్టుకొని ఇలా దీనంగా అన్నాడు. నీవు రాజువు, గొప్ప బలాపరాక్రమాలు కలవాడువు. స్త్రీని చంపడం నీకు ఏమాత్రం తగదు. నీకు అపకీర్తి వస్తుంది. లోకమే నిన్ను నిందిస్తుంది. దేవకికి పుట్టినటువంటి పిల్లల వల్ల కదా నీకు అపాయము. ఆ పిల్లలను చంపు, నీకు ఎలాంటి అపాయము ఉండదు. ఈ మాటలకు కంసుడు కొంచెం శాంతించాడు. ఇక స్త్రీని చంపినటువంటి పాపం తనకు ఎందుకు అని అనుకున్నాడు. మరి నీ పిల్లలను పుట్టగానే తెచ్చి నాకు అర్పిస్తావా అని గద్దించి అడిగాడు. నా మాట నమ్ము, నా పిల్లలను పుట్టగానే నీకు తెచ్చి ఇస్తాను. నేను ఆడినటువంటి మాటను తప్పను అని వాగ్దానం చేశాడు వసుదేవుడు.
కంసుడు దేవకీ వసుదేవులను ప్రాణాలతో వదిలిపెట్టేశాడు. తన యొక్క వాగ్దానం ప్రకారం వసుదేవుడు తనకు కలిగినటువంటి మొదటి కుమారుని తీసుకుని పోయి కంసునికి సమర్పించాడు. వసుదేవుడు మాట తప్పనందుకు కంసుడు చాలా సంతోషించాడు. అతనికి కొంచెం దయ కలిగింది. తనను చంపేది దేవకి 8వ కొడుకు కదా, అయినప్పుడు ఈ మొదటి పిల్లవాణ్ణి ఎందుకు చంపడం అని అనుకున్నాడు. ఈ పిల్లవాణ్ణి నేను చంపను, నీ యొక్క 8వ కొడుకును మాత్రం తెచ్చిస్తే చాలు అని అన్నాడు. కంసుని దయాగుణానికి వసుదేవుడు కూడా పొంగిపోయాడు. కానీ కంసుని యొక్క క్రూర బుద్ధి ఏనాటికైనా సరే తన పిల్లలకు ప్రమాదం తెచ్చేది అని అనుకున్నాడు. ఇలా ఉండగా కొన్నాళ్లకు కంసునికి ఒక రహస్యం తెలిసింది. అదేమిటంటే యాదవులంతా కూడా దేవతలని, దేవకికి పుట్టే 8వ కొడుకు శ్రీ మహావిష్ణువని, తాను కాలనేమి అంశ వల్ల పుట్టినటువంటి రాక్షసుడు అని, తనకు మృత్యువు తప్పదని ఈ రహస్యం అతనికి నారదుని వల్ల తెలుస్తుంది. ఈ విషయం తెలిసినప్పటి నుండి కూడా యాదవులంటే కంసునికి మరింత కోపం పెరిగిపోయేది. అప్పటికి దేవకీ వసుదేవులకు 6 కొడుకులు. ఆ కోపంతో కంసుడు తాను మొదట దయతలచి విడిచిపెట్టినా కూడా ఆ 6 పిల్లలను క్రూరంగా చంపివేశాడు. ఇక పుత్ర శోకంతో విలవిలలాడిపోతున్నటువంటి ఆ పుణ్య దంపతులను ఈడ్చుకొని వచ్చి చెరసాలలో బంధించాడు. యాదవులతో ఘోర యుద్ధం చేసి వారి యొక్క రాజ్యాలను కూడా ఆక్రమించేశాడు. ఈ పని మంచిది కాదు అని చెప్పినందుకు తన తండ్రి అయినటువంటి ఉగ్రసేనుణ్ణి కూడా హింసించి చెరసాలలో బంధించాడు. కంసుని యొక్క పరిపాలనలో ప్రజల బాధలకు అంతులేదు. ఎటు విన్నా కూడా హాహాకారాలు, ఎటు చూసినా కూడా హింసలే. ఇక కంసుని యొక్క పాపం పండింది. ప్రజల గోడును విన్నటువంటి శ్రీ మహావిష్ణువు తన యొక్క పాన్పు అయినటువంటి శేష సర్పాన్ని తనకు అన్నగా వసుదేవుని యొక్క మరొక భార్య రోహిణీ గర్భంలో పుట్టవలసిందిగా దేవకీ వసుదేవులకు ఖైదులో ఉన్నటువంటి విష్ణువు ఆదేశించాడు. శేషుడు అదేవిధంగా రోహిణీ గర్భంలో బలరాముడై అవతరించాడు. ఇటు దేవకికి కూడా గర్భం ఏర్పడింది. 8వ శిశువు పుడతాడని కంసుడు చాలా జాగ్రత్తగా కాపలా ఉంచాడు. ఒకనాటి అర్ధరాత్రి తారలు గ్రహాలు శుభమైనటువంటి స్థానంలో ఉండగా దేవకికి శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడై అవతరించాడు. ఆయన జన్మించగానే 7 సముద్రాలు పొంగాయి. మేఘాలు చెవులకు ఇంపుగా ఉరిమాయి. ఆకాశం నిండా గ్రహాలు నక్షత్రాలు వెలిగాయి. చల్లని కమ్మని గాలి వీచింది. హోమాగ్ని అంతటా వెలిగింది. కొలనులో కమలాలు తుమ్మెదలు ఎంతగానో రాజిల్లాయి. నదులలో నిర్మలమైనటువంటి జలాలు ప్రవహించాయి. దేవతలు పుష్పవర్షం కురిపించారు. గంధర్వులు పాడారు. రంభ, ఊర్వశి మొదలైనటువంటి దేవకాంతలు ఆడారు. కృష్ణుని కన్నటువంటి దేవకి చంద్రుడు ఉదయించినట్టి తూర్పు దిక్కు వలె వెలిగింది. మేఘం వలె నల్లగా ఉన్నవాడు, 4 భుజాలు కలవాడు, తామరల వంటి కన్నులు కలవాడు, విశాలమైనటువంటి రొమ్ము కలవాడు, గద, శంఖం, చక్రం, పద్మం ధరించినవాడు, మెడలో కౌస్తుభమణి కలవాడు, శ్రీకృష్ణుడు కనపడేసరికి వసుదేవుడు ఆనందంతో పులకించిపోయాడు. తాను ఆ కారాగారంలో ఉండడం వలన ఏమీ చేయలేక మనసులోనే 10,000 ఆవులను బ్రాహ్మణులకు దానం చేసినాడు. శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో పుట్టినటువంటి ఆ బాలునికి నమస్కరించాడు. అతన్ని స్తుతించాడు. దేవకీదేవి కూడా ప్రార్థించింది. వసుదేవుడు తన పాపని రెండు చేతుల్లోకి తీసుకొని చెరసాల తలుపుల వద్దకు వచ్చాడు. దైవశక్తి వలన తలుపులు తెరుచుకున్నాయి. వసుదేవుడు వేగంగా రేపల్లె వైపు నడిచాడు. దారిలో లోతైనటువంటి యమునా నది అడ్డం వచ్చింది. ఎలాంటి భయం లేకుండా వసుదేవుడు కృష్ణుని తల మీద పెట్టుకుని నీళ్లలోకి దిగాడు. రామునికి సముద్రం దారి ఇచ్చినట్లుగా యమున కృష్ణునికి దారి ఇచ్చింది. గబగబా నందుని ఇంటికి వెళ్ళిపోయాడు వసుదేవుడు. నందుని భార్య యశోద తన చిన్ని కూతురును పక్కన పెట్టుకొని నిద్రపోతూ ఉంది. వసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి యశోద పక్కన పడుకోబెట్టి యశోద కూతురును అతను తీసుకొని తిరిగి చెరసాలకు బయలుదేరాడు. అంతలో పిల్ల కెవ్వుమని కేక వేసి ఏడవడం మొదలుపెట్టింది. ఇక చెరసాల కాపలా వాళ్ళు పిల్ల ఏడుపు విని దేవకి నీళ్లాడిందని తెలుసుకొని పరిగెత్తుకని వెళ్ళి కంసునికి వార్త చెప్పారు. కోపంతో ఉన్నటువంటి కంసుడు దేవకికి పుట్టినటువంటి ఆ పాపను చంపడానికి ఖైదులో నుండి పురిటింటికి వచ్చాడు. దేవకి దుఃఖంతో అడ్డం వచ్చింది. అన్నా, ఈ పాప నీ అల్లుడు కాడు, నీ కోడలు, ఆడపిల్ల. దీనివల్ల నీకు ఎలాంటి అపాయమూ ఉండదు, చంపకు అని మొరపెట్టుకుంది. పాపను తన ఒడిలో దాచుకుంది. కంసుడు ఉగ్రుడై పసిపాప కేకలు పెడుతూ ఉండగా దయలేని వాడై చెల్లెలు ఒడిలో నుండి గుంజుకున్నాడు. ఆ తరువాత ఆ పాప కాళ్ళు మెలివేసి నేలకు విసిరికొట్టాడు. అయితే ఆ పసిపాప నేలన పడలేదు, రివ్వున ఆకాశంలోనికి ఎగిరింది. 8 చేతులతో రకరకాల ఆభరణములతో గద, శంఖం, చక్రం, శరం, చాపం, పెద్ద కత్తి, శూలంతో ప్రకాశించింది. ఆమె యోగమాయ. ఆమె ఇలా అన్నది: కంసా, నీవు ఎంతటి పాపాత్ముడవు! ఇప్పటికీ 7 మగపిల్లలను నీ పొట్టన పెట్టుకున్నావు. ఆడపిల్ల అని నన్ను కూడా కనికరించకుండా చంపాలని చూశావు. ఇక నీ ఆటలు ఎంతో కాలం సాగవు. నా సరసన పుట్టినవాడు మహావీరుడు, వేరొక చోట పెరుగుతూ ఉన్నాడు. అతను నీ మృత్యువు. ఇక కాచుకో. ఈ మాటలు విని కంసుని గుండెలు కూలిపోయాయి. ఇది వరకు దేవకికి పుట్టినటువంటి మగ శిశువులే తన యొక్క శత్రువులు అని అనుకున్నాడు. ఇప్పుడు లోకంలో ఎక్కడ మగ శిశువు పుట్టినా కూడా తన శత్రువుగా భావించేవాడు. భీతి హెచ్చింది. భీతితో పాటు క్రూరత్వం కూడా హెచ్చింది. తన యొక్క భటులను గ్రామ గ్రామానికి పంపి శిశువులను చంపించసాగాడు. హృదయం లేనటువంటి ఆ భటులు రాక్షసులై పసిపిల్లలను హతమార్చసాగారు. వాళ్ళు మాయావేషాలతో గ్రామాలలో చొరబడి కన్నుగప్పి పిల్లలను పట్టుకుని పోవడం మొదలుపెట్టారు. ఆ తరువాత వాళ్ళని కృష్ణుడు ఎలా కాపాడాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
పిల్లలను చంపడానికి పంపించబడినటువంటి రాక్షసులలో పూతన ఒకటి. ఇది భయంకరమైనటువంటి రాక్షసి. పెద్ద పెద్ద కోరలు, విరబోసుకున్నటువంటి జుట్టు, పెద్ద ఎత్తైనటువంటి నల్లని శరీరంతో ఉంటుంది. అయితే ఇది పల్లెటూరి యొక్క గొల్లపడుచు వలె వేషాన్ని మార్చుకొని చల్ల అమ్ముతూ పల్లెల్లో పట్నాల్లో తిరుగుతూ ఉండేది. వీలైనప్పుడల్లా పసిపిల్లల గొంతు నులిమి లేదా విషం పెట్టి చంపుతూ ఉండేది. ఒక్కొక్క ఊరు చూస్తూ ఒకనాడు పూతన రేపల్లెకు వచ్చింది. అక్కడ ఇల్లిల్లు తిరిగి పసిపిల్లల యొక్క ఆచూకీ తీసింది. క్రమంగా నందుని ఇంట్లో పిల్లవాని ఏడ్పు వినపడగానే వాణ్ణి చంపడానికి నిర్ణయించుకుంది. గొల్లపడుచు వేషంతో ఇంట్లోకి ప్రవేశించింది. ఎంత అందమైన బిడ్డడమ్మా, రత్నం రత్నంలాగున్నాడు అంటూ పసివాణ్ణి ముద్దు పెట్టుకోబోయింది. యశోద అడ్డం వచ్చి, మావాడు పరాయి వాళ్ల వద్దకు రాడమ్మా, ఇంకా ఏడుస్తాడు అని చెప్పింది. అయితే పాలిస్తానమ్మా, పాలిస్తే ఏడవడులే అని బలవంతంగా కృష్ణుణ్ణి యశోద చేతిలో నుండి లాక్కొని ఒడిలోకి పెట్టుకుంది. కృష్ణుడు గబగబా పాలు తాగడం మొదలుపెట్టాడు. ఒక్క నిమిషం పాలు తాగాడో లేదో పూతనకు గుండెల్లో నుండి ప్రాణాలు గుంజినట్లుగా అనిపించింది. గుండెల్లో నొప్పి మొదలైంది. అమ్మో అమ్మో అని బాధతో అరవసాగింది. నా ప్రాణాలు పీల్చేస్తున్నాడు తల్లి అని మొత్తుకున్నది. కృష్ణుడు దాన్ని వదల్లేదు. పూతన విలవిలా తన్నుకున్నది. ప్రాణాలు వదిలివేసింది. ప్రాణాలు పోగానే పూతన తన రాక్షస ఆకారంతో పడి ఉండి పెద్ద పెద్ద చేతులు, విరబోసుకున్నటువంటి జుట్టు, పెద్ద కోరలు, ఎంతో భయంకరంగా ఉంది. కొండ వంటి పూతన శరీరం మీద శ్రీకృష్ణుడు ఆడుకుంటూ ఉన్నాడు. పూతన అరుపులు విని ఊళ్ళో జనమంతా వచ్చి అక్కడ గుమికూడారు. యశోద తన కుమారుణ్ణి పూతన దగ్గర నుండి లాక్కొని దుఃఖంతో ఏడుస్తూ పిల్లవాణ్ణి జోకొడుతూ నిలుచుంది. గొల్లలందరూ వచ్చి పసివానికి భూతరక్షలు కట్టారు. భయంకరమైనటువంటి పూతన శరీరాన్ని చూసి అంతా భయపడ్డారు. పూతన శవాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఊరవతల కాల్చివేశారు. పసివాడికి ఒక గండం గడిచిందని అందరూ కూడా సంతోషించారు. యశోద బ్రాహ్మణులకు పూజలు చేసి వారికి అడిగినవన్నీ ఇచ్చింది. కృష్ణుణ్ణి పాన్పు మీద పడుకోబెట్టి నిద్రపుచ్చింది. కొంతసేపటికి పసివానికి ఆకలి వేసింది. పాన్పు నుండి జారి కిందకు వచ్చి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి బండిని తన్నాడు. బండి ఆకాశానికి ఎగిరి కింద పడింది. బండిలోని పదార్థాలు అన్నీ కూడా నేలపాలయ్యాయి. ఆ చప్పుడు విని అంతా కూడా అక్కడకు వచ్చి ఆ పసివాని యొక్క శక్తిని చూసి ఆశ్చర్యపోయారు. కంసుడు పంపగా వచ్చినటువంటి రాక్షసుడు ఒకడు బండి రూపంలో అక్కడ ఉండగా కృష్ణుడు అది కనిపెట్టి హతమార్చాడు. శకటాసురుడు చచ్చి నేలకూలాడు. అలా ఒకనాడు తృణావర్తుడు అనే రాక్షసుడు సుడిగాలి రూపంలో వచ్చి కృష్ణుని ఆకాశంలోకి ఎత్తుకుని పోయాడు. గాలితో పాటు ఆకాశంలోకి ఎగిరిపోతున్నటువంటి కృష్ణుని చూసి గోపికలంతా ఏడవడం మొదలుపెట్టారు.
యశోద మూర్ఛపోయింది. తృణావర్తుడు చాలా దూరం ఆకాశంలోకి బాలుని ఎత్తుకుని పోయాడు. పోయిన కొద్దీ బాలుడు ఏనుగు వలె బరువు కాబోతూ ఉన్నాడు. ఇక పైకి మోసుకొని పోలేక కొంత దూరం పోయిన తరువాత తృణావర్తుడు ఆగిపోయాడు. బాలుడు 4 ఏనుగులంత బరువయ్యాడు. తర్వాత కొండంత బరువై తృణావర్తుని మెడ పట్టుకుని వేలాడాడు. ఆ బరువు భరించలేక ఆ రాక్షసుడు గుబేలున నేలకూలాడు. కాళ్ళు చేతులు విరిగిపోయాయి. అలా కృష్ణుడు కొంచెం పెద్దవాడయ్యాడు. తన తోటి గొల్లలతో ఆటలాడటం ప్రారంభించాడు. మీరందరూ గోవులు, నేను గోవల్లభుణ్ణి అనేవాడు. మీరంతా భటులు, నేను రాజును అని వారికి ఆజ్ఞలు జారీ చేస్తూ ఉండేవాడు. మీరంతా ఇంటివాళ్ళు, నేను దొంగను అని వాళ్ళ సొమ్ములు ఎత్తుకుని పోయేవాడు. నేను సూత్రధారిని, మీరు నటులు అని వారితో ఏవేవో వేషాలు వేయించి ఆడిస్తూ ఉండేవాడు. దాగుడు మూతలాడాడు. అలాగే ఉయ్యాలలూగుతూ ఉండేవాడు. ఎన్నెన్నో చిలిపి పనులు చేస్తూ ఉండేవాడు. కృష్ణుని యొక్క అల్లరికి గోపికలంతా కూడా విసిగిపోయేవారు. అంతా ఒక్క గుంపుగా వచ్చి యశోద వద్ద మొరపెట్టుకుంటూ ఉండేవారు. అమ్మా యశోదమ్మ, నీ కొడుకు అల్లరిని మేము భరించలేకుండా ఉన్నామమ్మా. పిల్లలకు పాలు లేవని బాలెంతలు మొత్తుకుంటూ ఉంటే పకపకా నవ్వుతూ మీ పిల్లవాడు దూడల తాళ్లు విప్పి ఆవుల వద్దకు పంపిస్తున్నాడు. మా కడవల్లోని కాగిన పాలన్నీ కూడా ఆవు దూడలకు పోసి మిగతా కడవల్లోని అన్నీ కూడా పగలగొట్టేస్తున్నాడు. మా ఇంట్లో దొంగలాగా చొరబడి ఉట్టి మీద కుండను తూటు చేసి మీగడ పాలు చేతులతో తాగాడు. తాను తాగింది చాలక ఒక ఇంటి కోడలి మూతికి పెరుగు రాశాడు. అది చూసి దాని అత్త దానిని కొట్టింది. ఒకరింట్లో నెయ్యి తాగి ఒట్టి కుండలు తెచ్చి ఇంకొకరింట్లో పెట్టగా వారికి వీరికి కొట్లాట అయ్యింది. నీ పేరేమిటి అని ఒక ఆమె అడిగితే ఆమె పెదవి కొరికిపోయాడు. మా పిల్లవాడు నిద్రపోతూ ఉంటే వాడి జుట్టును లేగతోకకు ముడివేశాడు. నీ కొడుకు మా ఇళ్లలో పాలు పెరుగు అన్నీ కూడా తినేస్తున్నాడు. మా ఊరు వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపోతాం అని దీనంగా చెప్పారు. మా వాడు ఇల్లు విడిచి ఎక్కడికి వెళ్ళడే. ఇదంతా ఎలా జరిగిందమ్మా? అయినా ఇక ముందు మరీ జాగ్రత్తగా ఉంటాను. మీరు జరిగిన దానికి విచారపడవద్దు అని వారిని ఓదార్చి పంపించింది. యశోద గొల్లబామలంతా కూడా తన మీద చాడీలు చెబుతూ ఉంటే విని భయంతో ఇంట్లో దాక్కున్నాడు అల్లరి కిట్టయ్య. అలా ఒకనాడు బలరాముడు అతని యొక్క స్నేహితులు గబగబా పరిగెత్తుకుని వచ్చి కృష్ణుడు మన్ను తిన్నాడని యశోదతో చెప్పారు. యశోద కృష్ణుణ్ణి పట్టుకుని, మన్నెందుకు తిన్నావు నాయనా? నేను చెప్పిన మాట వినువు. మీ అన్న మీ స్నేహితులు మన్ను తిన్నావు అని చెబుతున్నారు. తినడానికి ఇక మరేం లేదా అని గద్దించింది. అమ్మా, నన్ను నీతో కొట్టించాలని వారు ఈ పన్నాగం పన్నారు. నిజానికి నేను మన్నెందుకు తింటానమ్మా? కావాలంటే నా నోరు వాసన చూడు. నీకు మన్ను తిన్నాను అని అనిపిస్తే నన్ను కొట్టు అని చెప్పాడు. కృష్ణుడు తన నోరు తెరిచి చూపించాడు. యశోద కృష్ణుని నోట్లోకి చూసింది. అప్పుడు సముద్రాలు, పర్వతాలు, అరణ్యాలు, సూర్యచంద్రులు, బ్రహ్మాండం అంతా కనిపించింది. ఇక యశోదకు చెప్పరాని ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి? ఇది కల?
వైష్ణవమాయ అని అనుకుంది. వీడు ఇంతలేడు, వీని నోట్లో బ్రహ్మాండమంతా కూడా కనిపిస్తుందే, ఇతడు కేవలం బాలుడా కాదు, ఇతను శ్రీ మహావిష్ణువే అని నమ్మింది. అయితే శ్రీకృష్ణుడు వైష్ణవ మాయతో ఆమెకు మరుపు కల్పించాడు. తిరిగి యశోదకు మరలా కృష్ణుడు తన చిన్న బిడ్డడుగానే కనిపించాడు. గబగబా కృష్ణుని ఎత్తుకొని ముద్దాడింది. నువ్వు మన్ను తిన్నావన్నమాట వట్టి కల అని అన్నది యశోద. అలా ఒకనాడు యశోద ఇంట్లో ఉన్నటువంటి పనివారు అందరూ కూడా ఏవేవో పనుల మీద బయటకు వెళ్ళారు. ఇంట్లో పని అంతా కూడా యశోదమ్మే చూసుకోవాల్సి వచ్చింది. కుదురులో పెరుగుకుండ పెట్టి కవ్వం తాడు లాగుతూ కృష్ణుని గూర్చి పాటలు పాడుతూ పెరుగు చిలుకుతూ ఉంది. ఇంతలో కృష్ణునికి ఆకలి వేసి ఆట చాలించి ఇంట్లోకి పరిగెత్తుకుని వచ్చాడు. అమ్మా, ఆకలవుతుంది అని అన్నాడు. పెరుగు చిలకడం మానుకొని బిడ్డడికి యశోద పాలు ఇచ్చింది. ఇంతలో పొయ్యి మీద పాలు పొంగినటువంటి చప్పుడు అయ్యింది. పిల్లవాణ్ణి కిందకి దించి యశోద పాలకడవ దింపడానికి లోపలికి వెళ్ళింది. కృష్ణునికి ఆకలి పూర్తిగా తీరలేదు. ఇక తనకు పాలు సగమే ఇచ్చి వెళ్ళినటువంటి తల్లి మీద కోపం వచ్చింది. ఎదురుగా ఉన్నటువంటి పెరుగు కడవను పగలగొట్టాడు. అందులోని వెన్న పెరుగు తినేశాడు. ఇంతలో యశోద వచ్చి పెరుగు కడవ పగిలి ఉండడం చూస్తుంది. కృష్ణుడి మీద చెప్పరానంత కోపం వస్తుంది. కొట్టబోతుంది. కృష్ణుడు ఉరుకు పుంజుకున్నాడు. కృష్ణుని పట్టుకోవడానికి యశోద పరిగెత్తుతుంది. ఎంతకు దొరకడు. స్తంభం చాటును దాక్కుని తప్పించుకుంటూ ఉంటాడు. ఇటు అటు ఉరుకుతూ ఉండేవాడు. చివరికి కృష్ణుడు దొరికాడు. వెన్న దొంగ దొరికాడు అంటూ యశోద కృష్ణుని పట్టుకుంది. అయితే అతన్ని కొట్టడానికి మాత్రం చేతులు రాలేదు. నాయనా, ఎక్కడికి పడితే అక్కడికి పోతావు, ఒక్కచోట గుణం కలిగి ఉండవు. కాస్త కన్ను మరుగైతే ఎటంటే అటే కొండలెత్తబోతావు, నీళ్లలో దూకుతావు, మట్టితో ఆటలాడతావు, ఎత్తైనటువంటి స్తంభాలు కదిలించబోతావు, నడుముకు గుడ్డైనా కట్టుకోకుండా ఉరుకుతావు. ఇదంతా ఏమిటి అని కొంచెం కోప్పడింది. ఇక అంతలో దగ్గరలో ఒక రోలు కనిపించింది. ఒక త్రాటితో కృష్ణుణ్ణి ఆ రోటికి కట్టివేసింది. గుదికొయ్యకు కట్టబడినటువంటి ఏనుగు పిల్లలాగా రోటికి శ్రీకృష్ణుడు కట్టబడి ఉండిపోయాడు. ఇక మునుల మనస్సులోనైనా సరే చిక్కుపడనటువంటి కృష్ణుడు తల్లి చేతుల్లో చిక్కాడు. పిల్లవానిని కట్టివేసి యశోద ఇంటి పనులు చూసుకోవడానికి లోపలికి వెళ్ళిపోయింది. ఇక కృష్ణుడు మెల్లగా రోలు ఈడ్చుకుంటూ ముందుకు నడిచాడు. పెరటిలోని మద్ది చెట్లు రెండూ కూడా అడ్డం వచ్చాయి. ఆ రెండు మద్దుల మధ్యగా రోలును లాగాడు. అంత ఎత్తైనటువంటి మద్దులు రెండు పెలపెలా కూలిపోయాయి. ఆ చెట్లలో నుండి ఇద్దరు సిద్ధులు బయటకు వచ్చారు. ఒకడు నలకూబరుడు, రెండవ వాడు మణిగ్రీవుడు. వీళ్ళిద్దరూ కూడా కుబేరుల కొడుకులు. నారదుని యొక్క శాపం వలన నూరేళ్లుగా మద్ది చెట్లలోనే పడి ఉన్నారు. ఈనాడు శ్రీకృష్ణుని యొక్క చేతిని తాకడం వలన శాప విమోచనం కలిగింది. ఇద్దరూ కూడా శ్రీకృష్ణునికి నమస్కరించి కుబేరలోకానికి వెళ్ళిపోయారు. మద్ది చెట్లు కూలిపడినటువంటి చప్పుడు విన్నటువంటి నందుడు, యశోద, కొందరు గోపికలు భయంతో వణికిపోతూ పరిగెత్తుకుని వచ్చారు. రెండు చెట్ల నడుమ కృష్ణుడు ఆడుకుంటూ ఉన్నాడు. ఉలకడు. యశోద దుఃఖంతో ఏడుస్తూ ఉంది. కృష్ణుని నడుముకు కట్టబడినటువంటి త్రాటిని నందుడు విప్పేశాడు. యశోద అతని ఎత్తుకుని ముద్దాడింది. నందుడు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. పూతన, శకటాసురుడు, తృణావర్తుడు కృష్ణుని చంపడానికి రావడం, ఇప్పుడు ఈ మద్దులు కూలడం అతని కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఎలాంటి ప్రమాదం కలగకపోయినా ఇక ముందు ముందు ఎన్నెన్ని ప్రమాదాలు వస్తాయో, ఈ యొక్క రేపల్లెలో ఇంకా ఉండడం ఏమీ బాగాలేదు అని అనుకుంటూ బృందావనానికి తరలి వెళితే అక్కడ కృష్ణుడు సురక్షితంగా ఉంటాడేమో అని నిశ్చయించుకున్నాడు. నందుని యొక్క నిశ్చయాన్ని గోపకులందరూ కూడా మెచ్చుకున్నారు. గోవులతో కూడా అందరూ కలిసి బృందావనానికి తరలి వెళ్ళారు. బృందావనం చాలా అందంగా ఉంది. చెట్లు, చేమలు, నదులు, కొండలు, పచ్చిక బయళ్ళు బలరామకృష్ణులకు రేపల్లె కన్నా బృందావనం చాలా బాగా అనిపించింది. ఆవులను మేపుతూ తిరిగేటటువంటి తమ తోటి వయసు గల పిల్లలతో ఆడుకుంటూ అడవుల్లో కొండల్లో స్వేచ్ఛగా తిరుగుతూ వేణువులు ఊదుతూ కొండరాళ్ళెక్కి కిందకి జారడం, నదుల్లో ఈతలు కొట్టడం చేస్తూ ఉండేవారు. అలా ఒకనాడు యమునా తీరంలో చల్లని చెట్ల నీడల్లో మిట్ట మధ్యాహ్నం పూట గోవులు గుంపులుగా చేరి ఉన్నాయి. ఆవుల కాపరులు కూడా ఆ చెట్ల నీడల్లోనే ఉన్నారు. గొల్ల పిల్లలందరూ కలిసి బలరామకృష్ణులు ఆడుకుంటూ ఉన్నారు. ఇంతలో ఒక అందమైనటువంటి దూడ వచ్చింది. చెంగు చెంగున గంతులు వేస్తూ ఇటు అటు పరిగెత్తుతూ భలే అందంగా కనిపించింది. ఈ దూడ ఎంత అందంగా ఉందో అని ఆ పిల్లలందరూ కూడా దానితో ఆడడం మొదలుపెట్టారు. కృష్ణుడు దూరం నుండి పరిగెత్తుకొని వచ్చి ఆ దూడ కాళ్ళు తోక పట్టుకుని విసిరి ఒక చెట్టుకు కొట్టాడు. భాగవత
స్వామివారి గురించి ఎంత చెప్పుకున్నా ఎంత విన్నా కూడా తనివి తీరదండి. మరి ఈరోజు స్వామివారు చేసినటువంటి లీలలు, అలాగే స్వామి జననం గురించి వివరించేటటువంటి కథ తెలుసుకున్నారు కదా. తిరిగి మరలా మరొక వివరణలు అయితే కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.